Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపచేసి ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం పది ఇరవై రెండు. చూసారా, దేవుడు విస్తరింపచేయటంలో ఎలాగంటే కౌంట్లెస్ అనమాట. ఆకాశ నక్షత్రాలు మనం కౌంట్ చేయలేం కదా, అంతగా విస్తరించబడాలి, విస్తరింపచేయాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుని ఉద్దేశం మనం విస్తరించాలి, ఫలించాలి, అభివృద్ధి చెందాలి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి. అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశమైనది. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా మనల్ని విస్తరింపజేసి ఫలింపజేస్తూ ఉన్నాడు. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో వారందరి జీవితాల్లో విస్తరణ, విస్తరణ, ఆకాశ నక్షత్రాల వల్ల విస్తరణ ఇచ్చినందుకు నీకే వందనాలు చెల్లిస్తూ, సమస్త మహిమ నీకే చెల్లిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.